హలో ఫ్రెండ్స్, నేను మీ రోస్టింగ్ రాక్షసి. మనం అందరం అనుకున్నట్టు ప్రశాంత్ గెలిచాడు. మనం నేను అందుకనే ముందే కేక్ ఆర్డర్ ఇచ్చి పెట్టా, సెలబ్రేట్ చేసుకుందాం మన ప్రశాంత్ విన్నింగ్ న్యూస్ రాగానే, ఆ బిగ్ బాస్ లో చూడగానే అని చెప్పేసి ఉన్నా. So waiting for cake cutting. ఇది మన ప్రశాంత్ గెలుపు కోసం ఒక సామాన్యుడు, మనలాంటి ఒక సామాన్యుడు గెలిచినందుకు ఈ సెలబ్రేషన్. సో ఇది స్పై ఫ్యాన్స్ గెలుపు, మనలాంటి చాలా మంది సామాన్యుల గెలుపు. ఇది నేను సెలబ్రేట్ చేసుకుంటున్నా. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks. So ఇవాళ మన విన్నర్ కోసమే ఈ టాపిక్ మొత్తం. సో మన స్పై ఫ్యాన్స్ అందరూ ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన విన్నర్ కోసం నేను ఇట్లా వీడియో లెంతీగా ఉంటుంది కానీ లాస్ట్ వరకు చూడండి. సో ఇవాళ మనం ప్రశాంత్ జర్నీ గురించి మాట్లాడుకుందాం. నా నా దృష్టిలో ప్రశాంత్ జర్నీ ఏంటని. సో నేను కూడా ప్రశాంత్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు రైతు బిడ్డ రైతు బిడ్డ అని అంటే మనం ఆ స్టేజ్ పైన చూసినప్పుడు ఓకే రైతు బిడ్డ రైతు బిడ్డ అని ఒక కామనర్ని తీసుకొచ్చారని అనుకున్నా. తర్వాత pallavi prashanth pallavi prashanth అని అన్నప్పుడు సరే ఎవరు pallavi prashanth, పల్లవి ఏంటి అని నెట్లో సెర్చ్ చేస్తే ప్రశాంత్ ప్రశాంత్ వీడియోలు కనిపించాయి. అందులో మొత్తం ఫన్ అంటే ఒక సార్ నన్ను పంపించండి సార్, నన్ను పంపించండి సార్, నేను రైతు బిడ్డని, ఆ నేను నా కష్టాలు చూడండి ఇవన్నీ ఉంటే ఏందబ్బా ఏడుస్తున్నాడు ఈయన పోయి ఏం గెలుస్తాడు, ఇక్కడ అక్కడ పోవాలంటే చాలా స్ట్రాంగ్ ఉండాలి కదా, ఈ మాట మాటకి ఏడుస్తాడు, ట్రాక్టర్ చిరిగిపోయిందని ఏడుస్తాడు, అది పోయిందని ఏడుస్తాడు, ఇంకా ఆడపోయి ఏమి ఆడతాడు తీ అని అనుకున్నాను. అనుకున్నట్టుగానే ఆ స్టార్టింగ్ లో పోంగ పోంగనే ఆ రతిక కనెక్ట్ అయ్యాడు. కనెక్ట్ అయినా రతిక కనెక్ట్ అయినప్పుడు ఇంకా అయిపోయింది, ఇంకా మొత్తం రైతు బిడ్డ పరువు తీసేశాడు. రైతు రైతు అని పేరు పెట్టుకొని పోయిండు, అసలు ఏంది ఏం చేస్తున్నాడు అని అనిపించింది. అది అనుకున్నట్టే మళ్ళీ మిర్చి మొక్క ఫస్ట్ ఇచ్చిన మిర్చి మొక్క అది ఎండిపోయింది. అది ఎండిపోయినాక ఇంకా అయిపోయింది, ఇంకా మొత్తానికి అయిపోయింది. ఇంకా రైతు బిడ్డ అనే పేరే అసలు ఒక కామనర్, ఆ ఒక కామనర్ పోతే అక్కడ ఒక కలర్స్ అవన్నీ చూసి కథం కళ్ళు ఎటో ఎటో అయిపోయిండు. ఆ ఇంతకు ముందు చూసిన ఆ ప్రశాంత్ ఏంది, అప్పుడు ఏడ్చే ప్రశాంత్ ఏంది, ఇక్కడ చూసి రతికని చూసి మెలకలు తిరిగి మెలకలు తిరిగిపోయే ప్రశాంత్ ఏంది, అసలు ఏంది ప్రశాంత్ ఏం చేస్తున్నాడు అని అనిపించింది. సో అది జరుగుతా జరుగుతా ప్రశాంత్ హ్యాండ్ ఇచ్చింది, ప్రశాంత్కి రతిక హ్యాండ్ ఇచ్చింది. అది ఇంకా పెద్ద అదనమాట. అప్పుడు కూడా ప్రశాంత్ నువ్వు చేయబట్టే నేను ఇది చేశా అని ఒక్క మాట కూడా అనలేదు. నువ్వు నువ్వు ఇట్లా నువ్వే నాకు ఇట్లా నువ్వు నాకు చనువు ఇచ్చావు, నువ్వు నువ్వు నాతోటి ఇన్ని మాటలు మాట్లాడు, నువ్వు ఆ రోజు ఇదన్నావు, నువ్వు ఈ రోజు ఇదన్నావు, నువ్వే నన్ను గోకేవు టైప్ ఏం మాట్లాడకుండా సరే అక్క నేను నీతో పెట్టుకోను, నాకు దూరం ఉండు అని చెప్పిండు. అయినా సరే చాలాసార్లు మళ్ళీ రతిక అది అయిపోయినాక మళ్ళీ చాలాసార్లు రతిక ప్రశాంత్దే తప్పు ప్రశాంత్దే తప్పు అని నిరూపించుదాం అన్నట్టు చాలాసార్లు ట్రై చేసింది. కానీ అక్కడ ఎక్కడ రాకుండా కోపం తెచ్చుకోకుండా అవన్నీ చూశాడు. బిగ్ బాస్ అంటే ఇదే పర్సనాలిటీ డెవలప్మెంట్. బిగ్ బాస్ లో చూసి మనం విన్నర్ చూసి ప్రతిసారి ఏదో ఒకటి నేర్చుకోవాలి. నేర్చుకునే క్వాలిటీ ఉన్నోడే విన్నర్ అవుతాడు. ఇది అక్కడ మన ప్రశాంత్ కూడా నిరూపించాడు. నేర్చుకోవాలంటే ఒక వచ్చి మెలికలు తిరిగి అక్కడ బయట ఏడ్చి పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి వచ్చినా కూడా ప్రశాంత్ జర్నీలో లాస్ట్కి వచ్చేసరికి ఓకే మాట రైతుల కోసం నేను మాట ఇచ్చిన, రైతుల కోసం లాస్ట్కు ఆ డబ్బులు వచ్చినప్పుడు కూడా నేను రైతుల కోసం మాట ఇచ్చిన నేను విన్ అయ్యా పోతా సార్ అని ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు చూడు. అది కాన్ఫిడెన్స్, ఆ లెవెల్ అట్లనే ఉంచుకోవాలి ఎవరైనా. ఆ ఆ అది ఆ పర్సనాలిటీని చూపెట్టడానికి విన్నర్ అయిన విన్నర్ క్వాలిటీ అంటే అది ఆ పర్సనాలిటీ ఉండాలి. సో ప్రశాంత్ సరే ఆ రతిక ఇచ్చిన రతిక హ్యాండ్ ఇచ్చిన తర్వాత ప్రశాంత్ గేమ్ అంతా మారిపోయింది. ప్రశాంత్ అప్పుడు కరెక్ట్ ఫోకస్ వచ్చిండు. సరే నేను ఏం చేస్తున్నాను ఇప్పుడు అని అప్పుడు ప్రశాంత్ కనిపించినట్టుంది, నేను ఇక్కడికి వచ్చి పరువు తీసుకోవడానికి వచ్చానా, ఇట్లా అమ్మాయిలతో మాటలు పడడానికి వచ్చానా అన్నట్టు ఎప్పుడైతే చేంజ్ అయ్యాడో, చేంజ్ అయిన ప్రశాంత్ని చూసి అసలు అప్పటిదాకా ట్రోల్ చేసిన వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయి ఉంటారు. నేను కూడా ట్రోల్ చేసా. సో అంత చేంజ్ నేను కూడా చూస్తున్నా అంతే. ఆ ఒక నిమిషం వరకు అసలు ఏంది ప్రశాంత్ ఏంది ప్రశాంత్, తర్వాత ఈ స్పాటింగ్ చేసే పనులు, తర్వాత దానికి బిగ్ బాస్ ఇచ్చే సపోర్ట్ చూసి నేను మధ్యలో బిగ్ బాస్ చూడడం మానేసా. ఎందుకు ఇది చూడడం, ఓన్లీ ప్రశాంత్కి ప్రతిసారి ప్రశాంత్ హౌస్ మేట్ అవ్వగానే హౌస్ మేట్ గేమ్ ఆపేసి కొత్త వాళ్ళని పెట్టి తీసుకొచ్చారు. మళ్ళీ క్యాప్టెన్ ప్రశాంత్ని క్యాప్టెన్ చేశారు, క్యాప్టెన్ చేసి క్యాప్టెన్సీ లాక్కున్నారు. అప్పుడు కూడా ఇంకే అవసరం లేదు, ఇది ఏదో బిగ్ బాస్. అసలు ప్రశాంత్ బయట చూసిన ప్రశాంత్ని చూసి బిగ్ బాస్ ఏమనుకుని ఉండొచ్చు, ఆ వస్తాడులే మన మన హీరోని మన అమర్దీప్ ముందు మన ఈయన్ని ఫన్నీ ఫెల్లోని చేసేసి పంపించేద్దాం, తర్వాత మన అమర్దీప్ని తోపుని చేసేద్దాం అని అనుకున్నాడు. ఇవాళ జరిగింది కూడా అదే, రన్నర్ అప్ చేయడంలో కూడా అదే. కాకపోతే మన ప్రశాంత్ హీరో అవ్వడానికి అమర్దీప్ వీళ్ళనే చాలా హెల్ప్ చేసినందుకు అమర్దీప్ అమర్దీప్ కూడా మనం thanks చెప్దాం, అమర్దీప్ కూడా thanks చెప్పుకోవాలి మనం. సో ఒక విలన్ ఉంటేనే ఒక హీరో వాల్యూ తెలుస్తుంది అన్నట్టు అమర్దీప్ వల్లనే మన హీరో వాల్యూ తెలిసింది. సో ఇంకా ఇవన్నీ ఏ గేమ్ అయినా సరే అంత తర్వాత నాకు చదువు రాదు, నాకు చదువు రాదు, నేను ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి రాయలేకపోయినా అన్నాడు. అది అదిని కూడా ఇంకా మరి ఏం పర్ఫార్మెన్స్ ఇస్తాడు, ఎక్కడ ఏం చేస్తాడు అని అనిపించింది. కానీ పర్ఫెక్ట్గా ఏ గేమ్ అయినా సరే పర్ఫెక్ట్గా ఆడుకుంటూ పోయిండు. ఆ గేమ్ సిచ్యువేషన్ వచ్చేసరికి అంటే నామినేషన్ వచ్చేసరికి ఆ భుజాలు ఎత్తడం, గేమ్ సిచ్యువేషన్ వచ్చేసరికి అసలు అంటే పక్కన సెలబ్రిటీలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని ఏం ఆలోచించకుండా గేమ్ ఆడాలి అంటే అదే ఫోకస్డ్గా ఆడుకుంటూ పోయిండు. ప్రతి గేమ్ మాక్సిమం అన్ని గేమ్లు ఆఖరికి శివన్న కూడా అంటే ప్రశాంత్ ఏ ఏ టీంలో ఉంటే ఆ ఆ టీం గెలుస్తుంది అన్న సిచ్యువేషన్కి వచ్చారు. ప్రశాంత్ ఉన్న టీం గెలిస్తే ఆ గెలుస్తుందేమో అని చెప్పేసి బిగ్ బాస్ ఉల్టా పుల్టా, అసలు స్టార్టింగే ఉల్టా పుల్టా అని పెట్టింది ఎందుకని అనిపించింది నాకైతే. అది మనకి ఎక్కడైనా ఎక్కడైనా ఉల్టా పుల్టా ఈ ఈ సీజన్లో ఏదన్నా అనిపించిందా? మీరు కామెంట్లు పెట్టండి, ఏదన్నా ఉల్టా పుల్టా అనిపించిందా? శోభాని శోభాని క్యాప్టెన్ చేయడానికి ఒక ఒక్క టాస్క్ మాత్రం ఉల్టా పుల్టా చేశారు, మిగిలిన ఏం లేవు ఉల్టా పుల్టా, అంతా సేమ్ ఉంది కదా. నేను స్టార్టింగ్ నుంచి అడుక్కుంటూనే వచ్చిన ఉల్టా పుల్టా అంటే ఏంటిది, ఉల్టా పుల్టా అంటే ఏంటిది, ఉల్టా పుల్టా అంటే ఏంటిది. అయిపోయింది సీజన్ అంతా అయిపోయింది, కానీ ఉల్టా పుల్టా ఏం లేదు. బిగ్ బాస్ తన ఇష్టం వచ్చింది ఆడదా ఆడుకుందాం అనుకున్నాడు, పాపం బిగ్ బాస్కే ఉల్టా పుల్టా అయిపోయింది అనమాట. అమర్దీప్ని హీరో చేద్దాం అనుకున్నాడు, కానీ ఉల్టా పుల్టాలు ప్రశాంత్ హీరో హీరో అయ్యాడు. సో ఇది ఉల్టా పుల్టా. ఆఖరికి నాకు ఇది అర్థమైంది అనమాట. తను గెలుస్తున్నాడు, తనకు మంచి మంచి అన్నీ వస్తున్నాయని తెలిసినప్పుడు కూడా ప్రశాంత్ ఎప్పుడు కానీ తన బిహేవియర్ స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా అగ్రెసివ్ అయిపోయి ఒక్కరిని ఒక మాట అన్నది, రివర్స్లో ఒక మాట అన్నది లేదు. అందరూ పల్లవి ప్రశాంత్ని ఒక సామాన్యుడు, ఇంకా అంటే చా ఒక రైతు బిడ్డ, ఏదో రే ఒరే అంటే పనుని పిలిచినట్టు పిలిచినా సరే ఎక్కడ కూడా ప్రశాంత్ ఒక్కసారి కూడా ఎవరిని అరే ఒరే అని అనలేదు. ఇంకా కోపం అమర్దీప్ మీద కోపం వచ్చినప్పుడు అన్న నన్ను అనద్దన్నా, నన్ను అరే అనద్దన్నా అని అన్నాడు, కానీ అరే నువ్వేంద్రా నన్ను అనేది అని మాత్రం అనలేదు. ఆ అంత బ్యాలెన్స్డ్గా ఉన్నాడు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది బిగ్ బాస్ తోటి pallavi prashanth ఆడుకున్నాడా అని అనిపిస్తుంది, అంత బ్యాలెన్స్డ్గా ఉన్నాడు. ఎంత ఏమి చేసినా సరే బిగ్ బాస్ ఎన్ని ట్రిక్స్ చేసినా సరే pallavi prashanth తన ఎమోషన్స్ నుంచి బయటికి రాలేదు. అండ్ ఎంత ఎంత బాగున్నాడంటే shivaji తోటి కానీ yawar కానీ మిగిలిన హౌస్ మేట్స్ తోటి కూడా, శోభ వాళ్ళతోటి కానీ అక్క చెల్లె అక్క చెల్లె అనుకుంటా ప్రతి ఒక్కరితోటి కూడా మంచిగానే ఉన్నాడు. ఒక్కరి ఒకరిని ఎక్కువ చేసి చూసుడు, వాళ్ళని తిట్టినా సరే వాళ్ళు ఏమన్నా సరే మళ్ళీ పోయి వాళ్ళని కలుపుకోండు. ఒక హౌస్ మేట్ అంటే మనం బిగ్ బాస్ అంటే ఒక మనం కొత్తగా ఒక కొందరితోటి కలిసి ఎట్లుండాలి అని ప్రపంచానికి నేర్పాను. కొత్తగా మనం బయట వాళ్ళతో ఉన్నప్పుడు కలిసి ఎట్లా ఉండాలి, ఎట్లా మన మనం బ్యాలెన్స్ చేసుకోవాలన్న విషయాలు బిగ్ బాస్ నేర్పించే, బిగ్ బాస్ ద్వారా ఒక విన్నర్ మనకు నేర్పిస్తాడు. అది ఖచ్చితంగా అది మనకు మళ్ళీ ప్రశాంత్ నేర్పించాడు. ఎంత బాగా కలిసి ఉండాలి, ఎంత బాగా ఉండొచ్చు ఒక మనిషి తలుచుకుంటే.
Shivaji తోటి ఎంత హ్యా ఎంత ఎట్లా అంటే తండ్రితోటి ఉన్నంత ఎంత బాగుండాలి అంత బాగుండి, ఒక గురువుకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి యావరితోటి ఎంత ఫ్రెండ్లీగా ఎట్లా ఉండాలి అట్లే ఉండి, మిగిలిన హౌస్ మేట్స్ ఎంత హేట్ రేట్ చూపెట్టినా కూడా తను మాత్రం తన లిమిట్స్ ఏది కానీ క్రాస్ చేయకుండా చాలా మంచిగా ఉండేది. సో ఇదే ప్రశాంత్ విన్ అవ్వడానికి కారణమైంది. ఈ బిహేవియర్ మాత్రం ప్రశాంత్ విన్ అవ్వడానికి కారణమైంది. ఈ బిహేవియర్ అందరికీ నచ్చుతుందని ఇది ఒక ఉదాహరణ అన్నమాట. సో దీని దీని వెనక ఒక విధంగా శివన్న కూడా ఉన్నాడు అని అనిపిస్తుంది. ఒక మనిషి గొప్పోడు కావాలంటే ఒక గురువు చేయూత ఎప్పుడు ఉండాలన్నట్టు ఎప్పుడు శివన్న తనకి ఒకవేళ వీళ్ళ బిహేవియర్ మేబీ ప్రశాంత్ని బ్రేక్ చేసేదేమో, ఒకవేళ ప్రశాంత్ మాత్రమే ఉండుంటే శివన్న ఉండుండకపోయి ఉంటే. ఫస్ట్ డే చూసినప్పుడు శివన్న టోటల్ ఓన్లీ ఈగల్ ఐలాగా దూరం నుండి అందరిని అబ్జర్వ్ చేసి ఎవరిని దగ్గర తీయాలనుకున్నాడు వాళ్ళని దగ్గర తీశాడు, వాళ్ళకే ఇచ్చాడు. సో శివన్న గెలవకున్నా శివన్న గెలుపు మాత్రం తన శిష్యుడు గెలవడంలోనే ఉంది. గురువుకి ఎప్పుడు అంతే కదా, శిష్యుడు విజయమే ఆనందం ఇస్తుంది. సో నేను పొద్దున మాట్లాడినట్టే అని నేను అన్నట్టే అమర్దీప్ని తీసుకో రన్నరప్ చేసేసారు. నేను కోరుకున్నట్టే yawar మాత్రం డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి యావర్కు చాలా అవసరం, ఎందుకంటే ఎట్లాగూ ఒకవేళ రన్నరప్ అయినా డబ్బులు రాకపోయేటి ప్రశాంత్ విన్ అయ్యేది. సో ప్రశాంత్ రైతులకు ఇస్తాడు కానీ యావర్కి ఇవ్వడు కాబట్టి యావర్కి ఆ కొంచెం మనైనా వచ్చింది, అది నేను హ్యాపీ, దానికి హ్యాపీ. వీళ్ళిద్దరు గెలవడం మన శివన్నకు హ్యాపీ కాబట్టి మన స్పై టీం ముగ్గురు హ్యాపీ ఇప్పుడు. సో అదొకటి. ఇంకోటి ఏంటంటే మనం అసలు అమర్దీప్ లాస్ట్ రన్నర్ అప్ అవ్వడం అనేది వాళ్ళు బిగ్ బాస్ పాపం ఇంకేం చేయలేక వాళ్ళకి ఏం కమిట్మెంట్ ఇచ్చినా మనకు తెలియదు కదా బిగ్ బాస్. సో ఆఖరికి సినిమా ఛాన్స్ ఒకటి, రన్నర్ అప్ ఒకటి ఇచ్చేసి పంపించేశాడు అమర్దీప్ని. సో నేను మాత్రం హ్యాపీ. ఆఖరి నేను మొన్నటి రెగ్యులర్గా అంటే ఏదే అనుకున్నా ఉల్టా పుల్టా ఉల్టా పుల్టా అని ఏం చేస్తాడు బిగ్ బాస్ అని చెప్పేసి. సో ఇదంతా మనం అనుకున్నట్టు హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇప్పుడు బిగ్ బాస్ ఓటీటీ స్టార్ట్ అవుతుంది, నేను రెగ్యులర్గా వాటి వీడియోలు పెడతా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే ప్లీజ్ సపోర్ట్ మీ.